Alias Raji heartiest welcome. Happy Valentine's Day. So Raji, happy Valentine's Day, congratulations. మీరు మళ్ళీ ఇంకొక బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నారని అందరూ చాలా గట్టిగా చెప్తున్నారు. సో మీడియా కోసం ఒక పిక్చర్. Sridevi, మీ మైక్ పట్టుకోండి. మీరు ఎంత లక్కీ తెలుసా? నాకు తెలిసి ఇప్పటి వరకు ఇలాంటి అప్కమింగ్ హీరోయిన్స్ ఎవ్వరికి ఇలాంటి ఎంట్రీ దక్కలేదు. Congratulations and అడ్వాన్స్గా మీకు.
Thank you, thank you so much.
సో మీ దృష్టిలో లవ్ అంటే ఏంటి?
మా మమ్మీ అక్కడే ఉంది. ఇప్పుడు నేను లవ్ కోసం చెప్తే తింటుంది నన్ను.
ఎందుకు? అమ్మ ప్రేమ కూడా అవ్వచ్చు కదా, అంతే కదండి? మీ దృష్టిలో లవ్ అంటే ఏంటి అలా కూడా చెప్పచ్చు కదా.
నా దృష్టిలో లవ్ అంటే మేబీ అంటే ఎన్ని థిక్ అండ్ థిన్నున్న వాళ్ళ కోసం అలా స్టే ఉండడం అనేది.
ఓకే, ఎన్ని అవాంతరాలు ఎదురైనా నిలబడటం అని అంటారు, అంతేనా?
Exactly.
అమ్మయ్యా, పోనీలే. Thank you so much. మీరు కూర్చొని ఉంటే మనం మన నెక్స్ట్ హీరో చూసేద్దాం, ఓకేనా?
Thank you, thank you so much. Yeah yeah thank you.
Thank you, thank you so much.